సిద్దిపేట జిల్లా మర్కుక్ మండలం వరదరాజపూర్ గ్రామంలో బుధవారం మహిళలు ఖాళీ బిందెలతో రోడ్డుపై బైఠాయించి ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా గ్రామస్థులు మాట్లాడుతూ వరదరాజ్ పూర్ గ్రామంలో దాదాపు 2 నెలలుగా మిషన్ భగీరథ నీరు రాకపోవడంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నామని, వెంటనే అధికారులు స్పందించి గ్రామంలో నీటి సరఫరా పునరుద్ధరించాలని కోరారు. ఈ విషయానికి తెలుసుకున్న మండల ఎంపీడీఓ, ఎంపీఓ ప్రభుత్వ అధికారులు వరదరాజపురం గ్రామానికి చేరుకొని నీటి సమస్య వెంటనే పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో మహిళలు ధర్నా విరమించారు.
వరదరాజ్పూర్ గ్రామంలో ఈరోజు నీటి ఉందని గ్రామ ప్రజలు ధర్నా చేశారు. అట్టి సమస్య ఈరోజే మా దృష్టికి వచ్చినందున ఈ 3-4 రోజులలో మేము వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. ఈ గారిని, ఏఈ గారిని మేము అడగడం జరిగింది. త్వరలో 2-2 డేస్లో ప్రాబ్లం సాల్వ్ చేయడం జరిగింది. 3 రోజుల పైప్ లైన్ ఎక్కడ డ్యామేజ్ అయిందట, అందుకే 2 డేస్ నుంచి రాలేదు, రావడం లేదు.
ఇప్పుడు ఇస్తున్నాం.
మాది వరదరాజపురము, జగదేవ్ మర్కుక్ మండల్, సిద్దిపేట డిస్టిక్. మా ఊరికి నెల 15 రోజుల నుంచి మిషన్ భగీరథ నీళ్ళు వస్తలేవు. ఎందుకు వస్తలేవని ఎవరిని అడగాలి? వాడెవడో వాటరు చూసేటందుకు వస్తాడు, వాటర్ మెన్ తిరిగేటందుకు వస్తాడు, ట్యాంకులో నీళ్ళు ఉన్నాయా లేవని. ఆడు 3 రోజులకు ఒకనాడు వస్తాడు, రాలేదని పోతాడు. ఇక ఇట్లా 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 ఇప్పటిదాకా ఈ నెల 15 రోజుల నుంచి వస్తున్నాం. నీళ్ళు అయితే ఇప్పుడు 3 నెలలు అంటే అది వేరు ముచ్చటనే. అప్పుడు జాతర అప్పుడు కొన్ని మనకు వచ్చాయి, వచ్చినాక అబద్ధం ఎందుకు కానీ 3 నెలల నెల 15 రోజుల నుంచి కంప్లీట్ నీళ్ళు లేవా. ఇక మరి మిషన్ భగీరథ నీళ్లు తీసుకొచ్చి మాకు న్యాయం చేస్తారా? గవర్నమెంట్ దాని మీద ట్యాంకు కట్టాం కానీ దీనికి నీళ్ళు ఎట్లా అని వాళ్ళు ఆలోచన చేస్తారా? అంతా వాళ్ళు ఇష్టమే. ఇక దానికి మేమేం చేస్తాం?
సిద్దిపేట జిల్లా వరదరాజపురం మాది. నా పేరు లక్ష్మి. మరి మాకు మిషన్ లేక అది లేదు, భైరవి లేక నీళ్ళు వస్తలేవు. నేను శాతగాని దాన్ని ఎక్కడ పోయి ఎత్తుకొచ్చుకోవాలి? ఏ బట్టలు ఆడ పిండుకోవాలి? తనమాడ చేయాలి? కాలు నడవరాక, చేతులు నడవరాక, ఇది పెద్ద శమకాలం ఉంది మాకు. ఏం ఎక్కడ నడవరాక చేయరాక మరి మాకు నీళ్లు కావాలి. ఎటు పెట్టి మాకు నీళ్లు కావాలి సారు. నిన్న ఈ కుంటలు నిన్న మేము మంచిగా బతికినాము, మంచిగా నల్లలు వచ్చినాయి. ఏండ్ల కోలే. ఇప్పుడు అయితే నీళ్ళు వస్తలేవు, ఏం వస్తలేవు. ఎవరో ఎక్కిరట, ఎవరో దిగిరట, ఏ రాజు ఎక్కినా ఏ రాజు దిగినా మాకు నీళ్ళు వస్తలేవు. మరి
మాట్లాడుతున్నా, మర్కుక్కు మండలము, వరదరాజపురము. కేసీఆర్ వచ్చినప్పుడు 15 ఏళ్ళ కోల మస్తు నీళ్ళు వచ్చినాయి. బట్టలు పిండుకున్నాం, బాత పిండుకున్నాం, ఇంట్లో బాలంత మనుషులు ఎల్ల తీసుకున్నాము. ఇప్పుడు ఎందుకు వస్తలేవు నీళ్లు? దీనికి ఏం పరిష్కారం చేస్తారు? మేము ఏ బావిలో పంట పోవాలి? ఇరిగి సావన్నా కాలు చేయలు ఇరిగి ఎవరు పెడతారు మాకు కాలు చేతి ఇరిగితే ఎట్లా ఎవరు పెడతారు మరి? ఎట్లా ఏం బతకాలి? ఈ ముసలోళ్ళది ఎట్లా, మాది ఎట్లా, ఎటురుకాలి? అప్పటిదాకా పానాలు జాతర అవుతున్నాయా? ఈ కాళ్ళ నొప్పులతో ఎటురుకాలి చెప్పుర్రి. ఆ కర్ణ సూదులు ఇప్పిస్తే కష్టం చేసుకోరాకుంటుంది. ఆ? ఈ కరువు పని కురకాలి. కేసీఆర్ నీళ్లు రాక 3 నెలలు అవుతుంది, మొత్తం ఒక సుక్క కూడా వస్తలేవు. దీని పరిస్థితి ఏముంది? ఏం నిర్ణయం చేస్తారో చెయ్యరు మరి. మీరు ఆడోళ్ళని ఆగం చేస్తారా? ఆడోళ్ళ పరిస్థితి ఏముంది? మేము ఎవరికి చెప్పుకోలేక మగవాడు పోతాడు, బయట పోతాడు, వస్తాడు. ఆ నీళ్లు లేక మాకు ఇంత ఆడలు.